అయ్యా నమస్కారం మహాత్మా.
నమస్కారం అండి.
అయ్యా తమరి పేరు స్వామి?
శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పేరు రఘురామ్ అండి, బంటుమిల్లి అండి, కృష్ణా జిల్లా.
అయ్యా అయ్యా
మేము తొంభై ఆరులో జాయిన్ అయ్యామండి సహారా ఇండియాలో.
అయ్యా
తొంభై ఆరులో జాయిన్ అయ్యాం. మేము సుమారు పదిహేను వందల మంది దాకా అకౌంట్లు కట్టించామండి.
మీరు కట్టించారు పదిహేను వందల మంది చేత.
అవునండి.
అయ్యా
సుమారు నాలుగు నాలుగు కోట్లు చేయించుంటామండి.
అయ్యా
నాలుగు నాలుగు కోట్ల దాకా పేమెంట్ రావాలండి. మా సొంతం కూడా ఉన్నదండి డిపాజిట్. అది పోర్టల్లో పెడుతున్నాం కానీ అవ్వట్లేదండి. మళ్ళా బిజీ అని వస్తుంది, సర్వర్ బిజీ అని వస్తుంది, మెంబర్షిప్ నెంబర్ రాంగ్ అని వస్తుంది. పేరు మామూలుగా మేము నా పేరు మీద ఇరవై లక్షలు చేశానండి. రిసిప్ట్లు కంటిన్యూషన్ నెంబర్లు, బాండ్లు కంటిన్యూషన్ నెంబర్లు. కొన్నేమో విఆర్ రామ్ అని కొట్టారు, కొన్నేమో వి రఘు బోరా రఘురామ్ అని కొట్టారండి. దాంట్లో నేమ్ మిస్ మ్యాచ్ అని వస్తుందండి. Aadhaar card number, Aadhaar number నొక్కగానే, phone number నొక్కగానే బా దాని మీద బోరా రఘురామ్ అని వచ్చేస్తుందండి. బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ చూపిస్తాను బోరా రఘురామ్ అని. వీళ్ళకేమో నేమ్ మిస్ మ్యాచ్ అని వస్తుందండి. ఎక్కడ తప్పు జరుగుతుంది ఏంటో తెలియట్లేదు. పేమెంట్ మాకు తొందరగా సహారా ఇండియా ద్వారా రావాలండి, పోర్టల్ ద్వారా అవ్వదండి ఇది.
అలాగే స్వామి. ఎంతమంది అన్నారు స్వామి తమరు ఖాతాదారులు? ఎంత? పదిహేను వందల మంది అన్నారు.
పదిహేను వందల మంది ఉంటారండి. నాలుగు కోట్ల
పదిహేను వందల మందికి మీరు ధైర్యం చెప్పండి స్వామి, మీరే కట్టించారు కదా. పదిహేను వందల మందికి ధైర్యం చెప్పండి, మన సొమ్ము వడ్డీతో పట్టుకొస్తున్నాం అని చెప్పండి, ధైర్యం చెప్పండి మహాత్మా.
మన అప్పటి నుంచి ఇంటి మీదకి వచ్చేస్తున్నారండి. నాకు వన్ సైడ్ అంతా పెరాలసిస్ వచ్చేస్తుందండి.
అయ్యో
పెరాలసిస్ మందులు జేబులో కూడా బిళ్ళలు, బీపీ బిళ్ళలు, షుగర్ బిళ్ళలు అన్నీ.
అయ్యా ఈసారి మహాత్మా మీరు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి మీరే చెప్పండి, మన డబ్బులు వచ్చేస్తున్నాయి, Ramarajyam ఏర్పాటు అవుతుంది, మన డబ్బులు మనకు తిరిగి వస్తున్నాయి, మనకి ఈ కోర్టులు వీళ్ళ కోర్లన్నీ పీకేస్తారని చెప్పి చెప్పండి స్వామి. ఇబ్బంది ఏం లేదు స్వామి. అయ్యా సరేనా మహాత్మా? ధైర్యంగా ఉండండి స్వామి.
ఓకే.
మీరు పెరాలసిస్ స్ట్రోక్ రావాల్సింది ఏమీ లేదు, మీరు గట్టిగా ధైర్యంగా ఉండండి. మీ డబ్బు మీకు వడ్డీతో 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 వస్తుంది స్వామి. నిత్యాత్ముడై ఉండి నిత్యుడై వెలుగొందు, సత్యాత్ముడై ఉండి సత్యమై తానుండు, ప్రత్యక్షమయ్యుండి బ్రహ్మమయ్యుండు, సంస్తుత్యుడి తిరువెంకటాద్రి విభుడు, సంస్తుత్యుడి తిరువెంకటాద్రి విభుడు.
నాలుగు నెలల నుంచి మట్టుకు బాగా ధైర్యం కోల్పోయి చచ్చిపోదా అన్న ఇదిలో ఉన్నాను.
ఆ లేదు స్వామి, మీరు అయ్యా
చచ్చిపోదా అని ఉన్నప్పుడల్లా భగవద్గీత శ్లోకాలు ఒక పేజీ నాలుగైదు శ్లోకాలు చదువు కూర్చున్నాను.
మరి స్వామి మీకు డబ్బు వడ్డీ కాసులు వాడు వడ్డీతో తెచ్చిస్తాడు స్వామి. అయ్యా వడ్డీ కాసులు వాడు వడ్డీతో తెచ్చిస్తాడు, మీరు ఏం ఆలోచించదు మహాత్మా. ఎగువన శ్రీ వెంకటేశ్వరుడేలిక. ఈ ప్రభువులు కాదు, ఆ ప్రభువు తెచ్చిస్తాడు మీకు డబ్బులు. విన్నారా మహాత్మా? ధైర్యంగా ఉండండి. చూడండి స్వామి, నాదే మాట.
ఓకే
విన్నారా స్వామి?
ఓకే
ఓ రోజు వెనక వచ్చేమంతే మీ డబ్బులు మీకు వస్తాయి స్వామి, వడ్డీతో వస్తాయి.
ఓకే.